శ్రీ గురుభ్యో నమః. సర్వే జనా సుఖినో భవంతు. tantrikavasikaranam గురించి తెలుసుకునే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని పూర్తిగా చూడండి. ఓం నమో భగవతే నారాయణాయ హ్రీం క్లీం అముకం క్లీం హ్రీం శీఘ్రం వసమాన స్వాహ. ఓం నమో భగవతే రాజముఖే దృశ్యముఖే స్వాహ. ఓం నమో గురవే నమః. tantrikavasikaranam కేవలం భార్యాభర్తలకు, అలాగే చాలా రోజుల వరకు ప్రేమించుకున్న ప్రేమికులకు చాలా చక్కగా పనిచేస్తుంది. tantrikavasikaranam ఏ రోజు అయితే మొదలు పెడతామో వశీకరణ పూజ, ఆ రోజు నుంచి మూడు రోజుల లోపలే ఈ వశీకరణ ప్రభావం అనేది చూపిస్తుంది. ఎంతటి మొండివారైనా సరే ఈ యొక్క తాంత్రిక వశీకరణ పూజ జరిగినట్లయితే వెంటనే మన మాట వినడం జరుగుతుంది. అలాగే యూట్యూబ్లో వస్తున్న కొన్ని వీడియోలను ఆధారంగా తీసుకొని డబ్బులు పోగొట్టుకుంటున్నారు చాలామంది. దయచేసి అలా పోగొట్టుకోకండి. అలాగే తాంత్రిక వశీకరణంలో అనేక రకాలుగా ఉంటాయి, అవన్నీ మీకు ముందొచ్చే వీడియోలో చెప్పగలుగుతాను. అలాగే మా ఛానల్ కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. శుభం.